గుమగుమలాడే గుడ్లు మునంకాడ కర్రీ సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆనియన్ని పీల్ చేసుకోవాలి. పేస్ట్లా ప్రిపేర్ చేసుకున్న ఓకే, బట్ ఇలా చేయడం వల్ల టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఆయిల్, పసుపు వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకి తీసుకోవాలి. అదే ఆయిల్లో ఉల్లిపాయ తురుము, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, జీలకర్ర పొడి, పసుపు, ఉప్పు, కారం వేసుకొని మసాలా పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గనివ్వాలి. అవైలబుల్గా ఉంటే జీడి నూకని కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ మరింత బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర జీడి నూక లేకపోతే జీడిపప్పుని క్రష్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇదంతా పచ్చివాసన పోయిన తర్వాత తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న గుడ్లు, పొట్టు తీసుకొని కట్ చేసుకున్న మునంకాడను కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు బాగా మగ్గనివ్వాలి. ఈ ఒక్క మసాలా వేస్తే చాలు, గ్రేవీ కర్రీ ఏదైనా సరే పర్ఫెక్ట్గా కుదురుతుంది. వీడియో కింద ట్యాగ్ చేస్తాను, డెఫినెట్గా ఓపెన్ చేసి చూడండి. దగ్గర పడిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. రెసిపీ నచ్చితే లైక్ చేసేయండి. డూ.